జగన్ పదే పదే తెలుగుదేశంని జనసేనతో కలిసి ఉంది, janasena తెలుగుదేశంతో కలిసి ఉంది అని ఎందుకు చెప్పారు అంటే, వాళ్ళిద్దరిని ఒక వైపుకు తోసేస్తే వాళ్ళిద్దరూ కలిసి పోటీకి వస్తే కొన్ని చోట్ల ముఖ్యంగా జుట్లు జుట్లు పట్టుకొని సీట్ల దగ్గర కొట్టుకునే స్టేజ్ వస్తారు. ఇవాళ రోజున మనం విజయవాడ వెస్ట్ కానీ, తెనాలి కానీ, లేకపోతే గుంటూరు వెస్ట్ కానీ, లేకపోతే రాజమండ్రి రూరల్, లేకపోతే రాజానగరం, లేకపోతే మండపేట, ఇలాంటి దాదాపు ఒక ముప్పై ముప్పై ఐదు నియోజకవర్గాల్లో వాళ్ళకి సఖ్యత దొరకదు, పాయకారావుపేటతో సహా. సో ఇలాంటి చోట ఖచ్చితంగా వాళ్ళ ఓటు అనేది స్ప్లిట్ అవుతుంది. మిగిలిన చోట్ల అడ్వాంటేజ్ అవుతుందా డిసడ్వాంటేజ్ అవుతుందా కూడా ఎన్నికల తర్వాత తెలియపోతుంది. At the same time Janasena ఎక్కువ కాపులకు సీట్లు ఇవ్వాల్సి వస్తుంది, తెలుగుదేశం కమ్మాస్కి ఎక్కువ సీట్లు వస్తుంది. కానీ వైఎస్ఆర్సీపీకి ఆ ఆబ్లిగేషన్ అనేది కొంతవరకే ఉంటుంది. తెలుగుదేశంలో కమ్మాస్కి ఇచ్చినంత ప్రిఫరెన్స్ వైఎస్ఆర్సీపీ ఇవ్వదు. అలాగే రాయలసీమకు వచ్చేటప్పటికి తెలుగుదేశం ఖచ్చితంగా రెడ్లకు సీట్లు ఇవ్వాలి. రెడ్లకు సీట్లు ఇవ్వకపోతే అక్కడ ఖచ్చితంగా పార్టీని ఓన్ చేసుకునే రెడ్డీస్ కూడా ఉండరు కాబట్టి అక్కడ రెడ్డీస్కి ఇవ్వాలి. కానీ వైఎస్ఆర్సీపీ కమ్మాస్కి కాంపన్సేట్ చేయాల్సినంతగా చేయాల్సిన పని లేదు. ఫర్ ఎగ్జాంపుల్ కమ్మాస్కి తెలుగుదేశం నుంచి దాదాపు ముప్పై సీట్లు ఇచ్చే పరిస్థితి ఉంటే వైఎస్ఆర్సీపీ ఎనిమిది నుంచి పది సీట్లే ఇవ్వగలదు. అక్కడ ఇరవై సీట్లు గ్యాప్ వస్తుంది. ఇరవై సీట్లు కాపులకి బీసీలకి ఇచ్చే విధంగా వైఎస్ఆర్సీపీ ప్లాన్ చేసే ఆలోచన ఖచ్చితంగా చేస్తుంది. సో ఇక్కడ ఈ డిఫరెన్స్ ని కాంపన్సేట్ చేయటం అనేది ఉండదు. ఇప్పుడు తాజాగా బీజేపీ కూడా కలిసింది కాబట్టి ఇంకొంచెం యాడెడ్ అడ్వాంటేజ్ అవుతుంది అది వైఎస్ఆర్సీపీ. అందుకోసమే జగన్ గారు వీళ్ళని ప్రత్యేకంగా ముగ్గురు కలిసే ఉన్నారు, ఇద్దరు కలిసే ఉన్నారు అని చెప్పి వాళ్ళని తోసింది. జనాభా పరంగా, ఓట్ల పరంగా ఖచ్చితంగా బీసీలకి, ఎస్సీలకి, మైనారిటీస్కి కలిపి దాదాపు sixty five to seventy percent voting ఉంటుంది. సో ఈ సెవెంటీ పర్సెంట్ ఓటింగ్లోనే అత్యధిక ఓట్లు తెచ్చుకోవాలని జగన్ గారి ఆలోచన కాబట్టి ఆ విధంగా జరిగింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.